ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. కార్తీక పురాణము పద్నాలుగవ రోజు, ఆబోతును అచ్చువేసి వదులుట, వృషోత్సర్గము. ఈరోజు తిథి చతుర్దశి, వారము శుక్రవారము, నక్షత్రము అశ్విని నక్షత్రము. ఈ రోజున చేయవలసిన దానాలు నువ్వులు, ఇనుము, దున్నపోతు లేదా గేదె. ఈరోజు పూజించవలసిన దైవము యముడు. జపించవలసిన మంత్రం ఓం తిలప్రియాయ సర్వసంహారహేతినే స్వాహ. ఈ మంత్రాన్ని జపించటం వల్ల అకాల మృత్యులు సంభవించవు. కార్తీక పురాణము పద్నాలుగవ రోజు, ఆబోతును అచ్చుబోసి వదులుట, వృషోత్సర్గము. మరల వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలెనను కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మలందు చేసిన సమస్త పాపములను నశింపజేసుకొందురు. ప్రతి మనుజుని పితృదేవతలు తమ వంశము నందెవ్వరు ఆబోతును అచ్చుబోసి వదులుదురు అని ఎదురు చూచుచుందురు. ఎవరైతే ధనవంతుడై ఉండి కూడా పుణ్యకార్యములు చేయక, దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది నరకముల అనుభవించుట ఏగాక వాడి బంధువులను కూడా నరకమునకు గురిచేయును. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవుల ఆలయమునకు వెళ్ళి దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరణయుండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనము పెట్టిన వారు ఇహపరములందు సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసంలో విసర్జించవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరులకు ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనము చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల నాడు సూర్యచంద్రగ్రహణ రోజులు ఎందును భోజనము చేయరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణ ఉండవలెను. ఒక పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసములో తైలము రాసుకొని స్నానము చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము కూడదు. ఒకవేళ అనారోగ్యము ఉండి కూడా ఈ కార్తీక మాస వ్రతం చేయవలెనని కుతూహలము గలవారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. అటుల చేయువారల గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తమకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలెను. అటుల చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మలు నరకము అనుభవించి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర, బావుల దగ్గర, చెరువుల దగ్గర స్నానం చేయవచ్చు. శ్లోకము చదివి మరి స్నానం చేయవలెను. గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురుం అని పఠించి స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనము శ్రవణము చేయవలెను. హరికథ కాలక్షేపములతో కాలము గడపవలెను. సాయంకాలమందు సంధ్యావందనాది కృత్యములు ముగించి పూజా మందిరమున శివుని కల్పోక్తముగా ఈ క్రింది విధంగా పూజించవలెను. కార్తీక మాస శివ పూజ కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కై కైలాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభ వాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన వెలిగించవలెను. ఈ విధంగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమర్థత చేసి దక్షిణ తాంబూలాది సత్కార్యాలతో సంతృప్తి పరచవలెను. ఇటుల చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశ వంశీకులకు, పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి యుండి కూడా ఈ వ్రతము నాచరించని వారు వంద జన్మలు నానా ఏనుములందును జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసిన, పురాణము చదివిన, విన్న అట్టి వారులకు సకలైశ్వర్యములు కలిగి మో మోక్షప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వాసిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి చతుర్దశాధ్యాయ పద్నాలుగవ రోజు పారాయణము సమాప్తము. కార్తీక పురాణము పద్నాలుగవ రోజు పారాయణము సమాప్తము. తిరిగి పదిహేనవ రోజు పారాయణములో కలుసుకుందాం.